Tulasi news కు స్వాగతం. ఎమ్మెల్యేపై నిరాధార వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించం. జంపాల శివప్రసాద్ వ్యాఖ్యలు. ప్రకాశం జిల్లా ప్రజల పోరాట ఫలితంగా నెల్లూరు జిల్లా దుగ్రాజపట్నంలో కాకుండా కందుకూరు నియోజకవర్గ పరిధిలోని రామాయపట్నంలో మేజర్ పోర్టు ఏర్పాటు చేయడానికి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2019 జనవరిలో శంకుస్థాపన చేస్తే వైసీపీ ప్రభుత్వం దానిని మైనర్ పోర్టుగా మార్చి జగన్ రెడ్డి ప్రారంభించడం సిగ్గుచేటు కదా అని లింగసముద్రం మండల తెలుగు యువత అధ్యక్షుడు జంపాల శివప్రసాద్ వైసీపీ నాయకులు ప్రశ్నించారు. అప్పటి వైకాపా ప్రభుత్వం ముఖ్యమంత్రికి అనుయాయులైన అరవిందోకి కట్టబెట్టిన విషయం వాస్తవం కాదా అని అన్నారు. కందుకూరు ప్రజల ఆకాంక్షకు విరుద్ధంగా దాదాపు 60 రోజులు పోరాటం చేసినా పట్టించుకోకుండా నెల్లూరు జిల్లాలో కలిపి రాష్ట్రంలోని అతిపెద్ద రెవెన్యూ డివిజన్ను అతి చిన్న డివిజన్గా మార్చిన ఘనత వైసీపీ పార్టీదేనని ఆయన ఆరోపించారు. అటువంటి వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాణి, ఇన్ఛార్జి బుర్రా కందుకూరు అభివృద్ధి గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్టుందని ఆయన ఎద్దేవా చేశారు. సరైన అనుమతి తీసుకుని పోర్టు పనులను పరిశీలనకు వస్తే అడ్డుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదని, అనుమతి లేదు కనుకే అనుమతించలేదని, గత ప్రభుత్వంలో పోలీసులను పెట్టి అడుగడుగునా తెదేపా నాయకులను నిర్బంధించిన వైకాపా నాయకులు నిర్బంధాల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం తాళాలు పగలగొట్టి అప్పటి ఇన్ఛార్జి ప్రస్తుత శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావును అరెస్టు చేసిన ఘనత ఇంకా ప్రజలెవరూ మర్చిపోలేదని గుర్తు చేశారు. రామాయపట్నం పోర్టుకు ఇండోసోల్ కంపెనీకు భూములు ఇచ్చిన వారిని అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే వారికి R&R కాలనీలలో సరైన వసతులు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వం శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకే దక్కుతుందని, పేపర్ ఫ్యాక్టరీ ఎవరూ లంచం అడిగితే ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్లిపోయిందో అందరికీ తెలుసునని, జగన్ రెడ్డి అనుకూలురైనా ఇండోసోల్ను తరిమివేయలేదని, ఇంకొక చోట భూములు కూటమి ప్రభుత్వం ఇప్పిస్తుందని, ఇండోసోల్ కన్నా మంచి సంస్థ బీపీఎల్ను తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వందేనని వ్యాఖ్యానించారు. నిరాధార ఆరోపణలు చేస్తే మాత్రం ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బుర్రాకు తగిన గుణపాఠం చెప్తారని, కందుకూరు చరిత్రలోనే అతి ఎక్కువ మెజార్టీతో ఇంటూరి గెలిస్తే ఎక్కువ మెజార్టీతో ఓడిపోయిన ఘనత బుర్రాదేనని, తమరు కనిగిరిలో చేసిన ఘనకార్యాలు అక్కడి ప్రజలు కందుకూరి వారికి చెప్పడంతోనే ఇది సాధ్యపడిందని, నిన్ను నమ్మి ఇక్కడ ఓట్లు వేసిన వారి కోసమైనా నిర్మాణాత్మక సూచనలిస్తే వాటిని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని, అలా కాకుండా నిరాధార ఆరోపణలకే పరిమితమైతే పరిస్థితి మరోలా ఉంటుందని ఆయన హెచ్చరించారు. ఇప్పటికే వైకాపా ఇన్ఛార్జిగా ఉన్న బుర్రాను తీసి ఇంకొకరిని ఇన్ఛార్జిగా నియమిస్తారని స్థానిక వైకాపా నాయకులే బహిరంగంగా చెప్పుకుంటున్నారని, ఇవాళ కాకాని జోస్యం చెప్పినట్టు రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్ ఉండగా జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక్కడ కందుకూరును అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న ఇంటూరి నాగేశ్వరరావు ఉండగా బుర్రా ఎప్పటికీ కందుకూరులో ఎమ్మెల్యేగా గెలవలేడని మండల తెలుగు యువత అధ్యక్షుడు శివప్రసాద్ పేర్కొన్నారు.